అనుకోకుండా తీసిన ఒక్క వీడియోతో ఓవర్ నైట్లో ఫేమస్ అవుతుంటారు. అలాంటి వారిలో బర్రెలక్క అలియాస్ శిరీష ఒకరు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బర్రెలక్కను అంటూ చేసిన ఒక్క వీడియోతో ఆమె ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత ఇటీవల తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేసి రెండు తెలుగు రాష్ట్రాలలో మరింత ఫేమస్ అయ్యారు. టైంపాస్ కోసం చేసిన ఓ వీడియో తన జీవితాన్ని మార్చేసింది. వైరల్ అయిన ఆ వీడియోతో జనాలు పిలిచిన పేరునే తన పేరుగా మార్చుకుని ఇప్పుడు ఓ సెలబ్రిటీ అయిపోయింది. అయితే కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగిన బర్రెలక్క గెలిచిందా ఓడిందా అనేది కాకుండా ఆమె ప్రయాణం ఎందరికో ఆదర్శంగా నిలిచింది. మహబూబ్నగర్ జిల్లా పెద్దకొత్తపల్లి మండలానికి చెందిన మరికల్ గ్రామానికి చెందిన ఒక నిరుపేద అమ్మాయి ఎలాంటి సపోర్టు లేకుండా తాను దిగుతున్న రంగం ఎంత లోతు ఉంటుంది, ఎలాంటి పర్యవసనాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, నెగ్గుకు రాగలనా అని ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చోకుండా కేవలం తన ఆత్మస్థైర్యాన్ని మాత్రమే నమ్ముకుని గుండె ధైర్యంతో ముందడుగు వేసి ఎన్నో మెదళ్లను కదిలించింది బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష. రీల్స్ చేసుకుంటూ ఉన్న అమ్మాయి బీబీసీ వంటి ఇంటర్నేషనల్ మీడియాను తన వైపుకు తిప్పుకునేలా చేసి సంచలనంగా మారిన బర్రెలక్క ఇప్పుడు పెళ్లిపీటలెక్కనుంది. ఇది స్వయానా ఆమె అఫీషియల్ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానల్స్లో చెప్పుకొచ్చింది. పెళ్లి చూపుల నుంచి మొదలు engagement, shopping, makeup, bachelor party ఇలా అన్ని వీడియోలు పోస్ట్ చేస్తూ తన అభిమానులకు, ఫాలోవర్స్కు, శ్రేయోభిలాషులకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంది Barrelakka. Bigg Boss season seventh winner అయిన పల్లవి ప్రశాంత్తో బర్రెలక్క పెళ్లి అంటూ అప్పట్లో తెగ ప్రచారం జరిగింది. కానీ ఆ వార్తలను ఖండించింది శిరీష. కానీ అవన్నీ అవాస్తవాలని, ప్రశాంత్ తనకు అన్నయ్యలాంటి వ్యక్తి అని బర్రెలక్క కొట్టిపారేసింది. ఇక తన పెళ్లికి సంబంధించి అప్డేట్స్, ఫోటోలు, వీడియోలను ఎప్పటికప్పుడు ఇన్స్టా, యూట్యూబ్లో పెడుతున్న బర్రెలక్క తనను వరిస్తున్న వరుణ్ణి మాత్రం ఇప్పటికీ రివీల్ చేయకపోవటం ఇంట్రెస్టింగ్గా మారింది. బ్యాచిలర్ పార్టీ రోజు తనకు కాబోయే భర్త ముఖం చూపెట్టే ప్రయత్నం చేసింది. కానీ పాపం అతడు సిగ్గుపడినట్టున్నాడు, ముఖాన్ని రివీల్ చేయలేదు. పెళ్లి మ్యాటర్ చెప్పిన ఆమె కాబోయే భర్త గురించి మాత్రం రివీల్ చేయలేదు. బర్రెలక్కకు గతంలో పెళ్లి జరగ్గా పలు కారణాలతో అతడి నుంచి విడిపోయింది. ఇప్పుడు ఆమె రెండో పెళ్లి చేసుకోబోతోంది. గతంలో జరిగిన అనుభవాల కారణంగా కాబోయే భర్త గురించి బర్రెలక్క చెప్పటం లేదు అని ప్రచారం సాగుతోంది. మొత్తంగా త్వరలో బర్రెలక్క పెళ్లిపీటలు ఎక్కబోతుండటంతో ఆమె అభిమానులు సంతోషపడుతున్నారు. ఇదే సమయంలో బర్రెలక్కకు కాబోయే భర్త ఎవరా అని తెగ సెర్చ్ చేసేస్తున్నారట. మరి ఆయనెవరో తెలుసుకోవాలంటే ఆమె పెళ్లి వరకు ఆగాల్సిందే.